హాయ్ అండి, chicken majestic చేసుకోవడానికైతే ఇగో చికెన్ని ఇలా తీసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో చికెన్ తీసుకున్నా. ఇట్లా చికెన్ తీసుకొని ఇట్లా కట్ చేసుకొని మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. ఒక రెండు వందల గ్రాముల నుండి పావు కిలో అయితే తీసుకున్నా. ఇప్పుడు దీంట్లో ఒక tea spoon salt, tea spoon మిరియాల పొడి, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ అంతా నిమ్మకాయ. ఇది డబల్ ఎగ్. ఈ డబల్ ఎగ్ను ఒక్కటి కొట్టుకుంటే సరిపోతుంది. సింగిల్ ఎగ్ అయినప్పుడు రెండు కొట్టుకోవాలి, రెండు ఎగ్గులు తీసుకోవాలి. ఇదిగోండి, ఇది ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుంది కార్న్ఫ్లోర్. వీటిని అన్నిటినీ మంచిగా కలుపుకోవాలి. మనం రెస్టారెంట్స్లో ఆర్డర్ పెట్టి ఆర్డర్ చేసుకుంటాం కదా chicken majestic, అట్లా చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. ఇట్లా పొడుగు పొడుగ్గా తీసుకోవాలి, చాలా బాగుంటుంది. మీకు ఇట్లా కొంచెం లూజ్ అయితే ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్ పోసుకోవచ్చు. లూజ్ అయింది అనిపిస్తే కార్న్ఫ్లోర్ పోసుకో కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ నానా నానాలి. ఇదిగోండి, మనకు నూనె వేడైంది. ఇవి మంచిగా నాన్నాయి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఒక నలభై నిమిషాల దాకా అయిందన్నమాట. ఇది ఆయిల్ మొత్తం కాగిన తర్వాత మీడియం చేసుకోవాలి. పెద్ద మంట పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని అయితే వేసుకోవాలి.
బాగా వేయద్దు, టైట్గా వేయకూడదు, ఇట్లా సైడ్స్కి వేయాలి. టైట్గా వేస్తే ఏంటంటే అతుక్కుంటాయి అవి. కాసేపు అయినాక కలుపుకోండి, ఎంబడే కలుపు కలపొద్దు, కాసేపు అయినాక తర్వాత కలపాలి. ఎంబడే కలిపితే పిండి దానికి ఉండదు, మనం ఎంబడే కలపొద్దు. ఈ వర్షాకాలం కదా, కొంచెం బయట తి బయట తినడం ఆపేసి ఇట్లా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. వర్షం పడుతుందని వేడి వేడిగానైతే నేనైతే ఈ chicken majestic చేస్తున్నాను. మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఇలా నేను ఏమేమి వేసానో అవే వేయండి, మళ్ళీ వేరే వేసి బాగా రాలేదు అనద్దు. దీంట్లో ఏది తక్కువైనా కానీ బాగుండదు. ఇట్లా చూసిలా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, బాగా బాగా కావద్దు, బాగా ఉడకద్దు, బాగా ఛాన్స్ ఉంచుకోవద్దు అన్నట్టు. పెద్ద మంట మీద కూడా కాల్చుకోవద్దు. పెద్ద మంట మీద కాల్చుకుంటే మనకు పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. ఇదిగోండి ఈ కలర్ రావాలి మనకి. ఒక్క టూ మినిట్స్ మళ్ళీ నూనె కాగనీయాలి. ఇంకొక బ్యాచ్ వేసుకోవడానికి నూనె ఒక టూ మినిట్స్ కాగనీయాలి. టూ మినిట్స్ కాగినాక మళ్ళీ మీడియం పెట్టుకొని వేసుకోవాలి.
వేయించుకున్న ఆయిల్నే కొంచెం ఉంచుకొని అంతా తీసేసుకోవాలి. కొంచెం మనకు ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఉండాలి, ఇంకా అది ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించుకొని ఇదిగోండి ఇట్లా వేయించుకున్నాం కదా, ఇట్లా వచ్చినాయి చూడండి. బాగా గట్టిగా గట్టిగా చేసుకోవద్దు. గట్టిగా చేసుకుంటే ఏంటంటే కొంచెం ఎక్కువ గట్టిగా అవుతాయి. ఈ ఆనియన్స్ కూడా చిన్నగా చాప్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. మనకు చైనీస్ ఫుడ్లల్లో ఇట్లనే చేస్తారు కదా, అట్లనే చేసుకోవాలి. పుదీనా కూడా కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. నేను పుదీనా తీసుకున్నా. పుదీనా యాక్చువల్లీ పుదీనా తీసుకోరు, నాకు ఎందుకో చికెన్లో పుదీనా మంచిగా అనిపిస్తుంది, అందుకే తీసుకున్నా. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూను సోయా సాస్ కూడా తీసుకోవాలి. ఈ వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకోవాలి. ఓ బాగా వేగనీయద్దు, అవసరం లేదు. ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు పుదీనా కూడా వేసుకుంటున్నా. కొంచెం మంట పెద్దగానే పెట్టుకొని ఇక వాళ్ళు చేసుకున్నట్టే ఇట్లా టాస్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మంచిగా అయినాక ఇవి కారం ఉంటాయి పచ్చిమిర్చి, అందుకే కొంచెం కారం వేసుకోవాలి. కారం, చికెన్ మసాలా ఒక్క స్పూను, కొంచెం పసుపు. ఈ పసుపు వేసుకుంటే ఏంటంటే మన స్టైల్లోకి వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ కారం, పసుపు, చికెన్ మసాలా పౌడరు కొంచెం గోలినాయి. గోలిన తర్వాత మనం కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు మనకు ఫ్లేమ్ చిన్నగానే ఉండాలి. పెరుగు వేసుకున్నప్పుడు పెద్దగా పెట్టుకోవద్దు. పెద్దగా పెట్టుకుంటే ఏంటంటే పెరుగు విరిగిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకు స్టిక్స్లో ఉన్నాయి కదా, ఉప్పు ఉంది, దీంట్లోకి వేసుకోవాలి. ఇది ఇట్లా కలుపుతూనే ఉండాలి. చిన్న ఫ్లేమ్లోనే కలపాలి. ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఇది మొత్తం అన్నింటికి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నేను హోటల్ పోతే ఏం చేస్తానంటే అందులో ఏమేమి వేసిళ్ళు అని చూస్తా. మన తెలుగు వచ్చిన చెఫ్స్ అయితే వాళ్ళని కొంచెం అడుగుతా, దీంట్లో ఏమేమి పడ్డాయి, ఏమేమి వేసిళ్ళు అని అడుగుతా అన్నమాట. నాకు చెప్పిన కదా, నాకు కొంచెం ఇంట్రెస్ట్ అని, నేర్చుకోవడం అంటే ఇంట్రెస్ట్ అని చెప్పిన కదా, అందుకు అడుగుతా. ఇది ఇప్పుడు పెరుగు మొత్తం కలిసిపోయింది. సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాస్ లేనిది ఇది అస్సలు బాగోదు. సోయా సాస్ కంపల్సరీ వేసుకోవాలి. డార్క్ వస్తుంది, డార్క్ కలర్ వస్తుంది. సోయా సాస్ వేసుకున్న వెంటనే మనకు మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు పెద్దగా పెట్టుకోవాలి. మంట మీడియం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టిక్స్ని కూడా వేసుకోవాలి.
వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అసలు ఈ తెల్ల తెల్లగా ఉండకుండా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగా వస్తుంది ఇది. ఇది మన స్టైల్లో చేసిన కొంచెం సోయా సాస్ ఒకటే వాళ్ళ స్టైల్లో వేసాను అన్నమాట. మన స్టైల్లో ఉంది కాబట్టి పిల్లలు బయటికి పోకుండా చేసి పెట్టండి. అలాగే ఫస్ట్ ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టి చూడండి. ఈ ముక్కలన్నిటికీ పట్టుకునేలాగా ఇదైతే మంచిగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టుకోవాలి. డ్రై కావాలి ఇది మనకు. డ్రై అయినప్పుడే మనకు టేస్ట్ అన్నది మంచిగా వస్తుంది. ఈ స్టిక్స్ అన్నవి మంచిగా ఉంటుంది టేస్టీగా. ఇదిగోండి మన chicken majestic అయితే అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు కూడా బాగా వస్తుంది. వేసిన అన్నీ చూసి వెయ్యండి, ఇలాగే చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా మనకైతే అయిపోయింది. ఇదిగోండి chicken majestic ఇట్లా వచ్చింది, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.